Telangana O C Muslim minority, O C E W S, O C general వరకు చెప్పాను నిన్న. కొన్ని కాలేజ్ పెండింగ్ ఉన్నాయి, అవి చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి. Telangana వాళ్ళు అసలు లైక్ కూడా చేయట్లేదు. నాకు వీడియో చేయాలనిపించట్లేదు, ఎందుకంటే వాళ్ళకి రీచ్ ఉండట్లేదు కదా, అవసరం లేదేమో అనుకుని నేను ఇంకా అంటే Telangana వాళ్ళకి చేయకూడదు అనుకుంటున్నాను. దీనికి వచ్చే రెస్పాన్స్ బట్టి ఇంకైతే నెక్స్ట్ వీడియో ఉండిద్ది. ప్లీజ్ లైక్ చేయండి. నేను బతిలాడుకుంటున్నాను, ఎందుకంటే I mean A P వాళ్ళు అయితే బాగా రెస్పాన్స్ అవుతున్నారు, వాళ్ళకి అవసరం నేనైతే అనుకుంటున్నాను ఏపీ వాళ్ళకి అవసరం ఉందేమో, Telangana వాళ్ళకి అవసరం లేదేమో, ఇంకా చేయకూడదు అని. మీకే మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి, కావాలా వద్దా వీడియోస్ అని Telangana వాళ్ళు. ప్లీజ్ లైక్ చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను, ఏమీ మిమ్మల్ని తప్పు వేలో అయితే తీసుకెళ్ళను. ఇంకా ఇందులో వెబ్ ఆప్షన్స్ కూడా ఎలా ఇవ్వాలో చెప్తాను. ఏమన్నా డౌట్స్ ఉంటే ఫస్ట్ వీడియోలు ఎంత ఎక్కువ అయ్యేసరికి ఫస్ట్ కొంచెం బ్లర్గా వచ్చి తర్వాత బాగా వస్తుంది, ఫస్టే స్కిప్ చేయొద్దు. Government medical college Yadadri Bhuvanagiri, ఓకేనా? గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ యాదాద్రి భువనగిరిలో ఓసీ వాళ్ళకి చెప్తాను. Government medical college Yadadri Bhuvanagiri one lakh forty six thousand six hundred thirty seven, one lakh forty six thousand six hundred thirty seven O C general అండి. O C general one lakh forty six thousand six hundred thirty seven proof చూడండి కావాలి అంటే. నెక్స్ట్ ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి one lakh fifty two thousand six hundred twelve, one lakh fifty two thousand six hundred twelve. Muslim minority వాళ్ళు ఎవరు లేరు. One lakh fifty two thousand six hundred twelve. దీనికి వచ్చే లైకులు బట్టి నేను next O B C, B C, I mean B C వాళ్ళకి చేయాలో వద్దో నేను ఆలోచిస్తాను. ప్లీజ్ లైక్ చేయండి చూసిన వాళ్ళు, ఊరికే వెళ్ళకుండా. Apollo Institute of Medical Sciences and Research Hyderabad, ఓకేనా? Apollo Institute of Medical Sciences Research Hyderabad, ఇది గవర్నమెంట్ కాదు, తెలుసు కదా మీకు కూడా. ఓసీ ఫీమేల్ చూడండి ఇక్కడ thirty six thousand thirty six thousand three hundred eighty అండి. Thirty six thousand three hundred eighty. Second phase అయిపోయిన తర్వాత దీని ముందు ఇంకొక వీడియో ఉంది, పార్ట్ వన్, చూడకపోతే వెళ్ళి చూడండి, మీకు క్లారిటీ వచ్చిద్ది. ముందు కాలేజెస్ ఉన్నాయి already. Next O C E W S female వచ్చేప్పటికి fifty four thousand six hundred twenty six, fifty four thousand six hundred twenty six ఇంతవరకు అపోలో ఓసీ వాళ్ళకి. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేప్పటికి Kamineni Academy of Medical Sciences and Research Hyderabad, ఇందులో ఓసీ వాళ్ళకి చెప్తాను, ప్లీజ్ లైక్ చేయండి. ఓసీ జనరల్ వాళ్ళకి sixty eight thousand three hundred thirty. ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి, పెద్ద కష్టంగా ఏమి ఉండదు. మీకు కావాలి అంటే నేను నెక్స్ట్ టైం డిస్ప్లే లాగా చేసి చూపిస్తాను. ఓసీ జనరల్ వాళ్ళకి six sixty eight thousand three hundred thirty, sixty eight thousand three hundred thirty. O C E W S వాళ్ళు పక్కనే ఉంది కింద Seventy six thousand nine nought three seventy six thousand nine nought three O C E W S వాళ్ళు. కావాలి అంటే ప్రూఫ్ ఇక్కడే ఉంది చూడండి, ఈడబ్ల్యూఎస్ ఓసీ. ఇది నెక్స్ట్ కాలేజ్ వచ్చేప్పటికి ఓసీ ఫీమేల్ క్యాప్ కేటగిరీ వాళ్ళు ఉన్నారు చూడండి ఇక్కడ. Two lakh fifty eight thousand twenty two two lakh fifty eight thousand twenty two ఓసీలో cap category two lakh fifty eight thousand twenty two. Mamata Academy of Medical Sciences Bachupally Bachupally Mamata Academy of Medical Sciences O C వాళ్ళకి sixty one minutes Sanvi sixty nine thousand eight hundred seventy two sixty nine thousand eight hundred seventy two. Next వచ్చేప్పటికి ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి seventy seven thousand six hundred eleven seventy seven thousand six hundred eleven. Cap category వచ్చేప్పటికి one lakh seventy seven thousand eight hundred fifty two one lakh seventy seven thousand eight hundred fifty two cap category. Next వచ్చేప్పటికి ఓసీ ఫిజికల్లీ హ్యాండిక్రాఫ్ట్కి ఒకటి ఉంది, అంటే పర్సంటేజ్ బట్టి ఉండిద్ది కదా ఫిజికల్లీ హ్యాండిక్రాఫ్ట్ ఎంత పర్సెంట్ అని. Six lakh fifty three thousand one one hundred forty three six lakh fifty three thousand one hundred forty three. Next Mamata Medical College Khammam Khammam Mamata Medical కాలేజ్లో ఓసీ జనరల్ వచ్చేప్పటికి one lakh forty nine thousand eight hundred seventy three one lakh forty nine thousand eight hundred seventy three O C general one lakh forty nine thousand eight hundred seventy three. O C E W S వచ్చేప్పటికి one lakh fifty four thousand two nought two one lakh fifty four thousand two nought two. Proof కావాలంటే ఇదిగోండి ఈడబ్ల్యూఎస్ ఓసీ ఈడబ్ల్యూఎస్. ఇంకా అంతే ఓసీ వాళ్ళకి ఆ కాలేజ్లో. Next C Anandarao Institute of Medical Sciences Karimnagar, ఓకేనా. C Anandarao Institute of Medical Sciences కరీంనగర్లో ఓసీ ఓపెన్ కేటగిరీకి. ఇక్కడ చూడండి, ఇది బీసీడీ జనరల్ ఎంఆర్సి ఫి సెకండ్ ఫేజ్లో వీళ్ళకి మెరిటోరియస్ బేస్గా ఓసీ వాళ్ళకి ఇవ్వాలి, I mean BC వాళ్ళకి ఇవ్వాల్సిన సీటు వాళ్ళకి ఇచ్చేశారు. అర్థమైందా? అలా మెరిట్ బేస్గా ఇస్తారనమాట. అంటే ఎక్స్ట్రీమ్ మెరిట్ ఉంటే, మెరిట్ అంటే మామూలుగా కాదు, ఒక ఫిఫ్టీ మార్క్స్ అలా డిఫరెన్స్ ఉంటే ఇస్తారు మెరిట్ మెరిట్ బేస్గా. ఇక్కడ ఉంది O C male. One minute please, video ఎక్కడ స్కిప్ చేయొద్దు, మళ్ళీ స్కిప్ చేసి మీరే ఇబ్బంది పడతారు. Rohit one lakh fifty seven thousand seven nought nine one lakh fifty seven thousand seven nought nine. O C general open category one lakh fifty seven thousand seven nought nine. Next వచ్చేప్పటికి ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే one lakh eight fifty eight thousand nine hundred eighty three one lakh fifty eight thousand nine hundred eighty three O C E W S. Prathima Institute of Medical Sciences, Karimnagar. Karimnagar Prathima Institute of Medical Sciences. మీరు బీసీ బి వాళ్ళు ఫీల్ అవ్వచ్చు, ఏంటి మాయ ఇస్తారని. ఇదిగో ఓపెన్ జనరల్కి ఇవ్వాల్సిన సీట్ ఇక్కడ బీసీ డి వాళ్ళకి ఇచ్చారు చూడండి. అది కూడా మెరిటోరియస్ బేస్గానే అలా ఇస్తారు, ఓకేనా? ఓసీ ఫీమేల్ ఫీ ఇది మెయిల్ ఫీమేల్ పెద్ద డిఫరెన్స్ ఏ ఉండదండి. One lakh fifty two thousand merit లిస్ట్లో ఎవరుంటే వాళ్ళకి ఇస్తారనమాట. One lakh fifty two thousand one nought one one lakh fifty two thousand one nought one O C general అండి. నెక్స్ట్ ఓసీ ఈడబ్ల్యూఎస్ చెప్తాను. O C E W S one lakh seventy eight thousand seven hundred ninety one. O C E W S one lakh seventy eight thousand seven hundred ninety one. O C E W S one lakh seventy eight thousand seven hundred ninety one, ఓకేనా? సాయి తేజారెడ్డి. నెక్స్ట్ ఇక్కడ ఓసీ ముస్లిం మైనారిటీ ఏం లేదు. క్యాప్ ఉంది చూడండి, క్యాప్ వాళ్ళ ఒక సీట్ ఉంది, వర్ధన్ రెడ్డి, ఓకేనా? ఇక్కడ two lakh thirty three thousand three hundred twelve two lakh thirty three thousand three hundred twelve O C cap category. ఇంకంతే, ఇక్కడ ఏం లేరు ఓసీ వాళ్ళు. నెక్స్ట్ వచ్చేప్పటికి Prathima Relief Institute of Medical Sciences, ఓకేనా? Prathima Relief Institute of Medical Sciences, Warangal. వరంగల్లో ఓసీ ఫీమేల్ ఓపెన్ కేటగిరీ. వెంటనే ఉన్నాయి రెండు. సంజన one lakh eighty seven thousand five hundred ninety eight O C general open category. One lakh eighty seven thousand five hundred ninety eight one lakh eighty seven thousand five hundred ninety eight O C general. Next O C E W S వాళ్ళకి వచ్చేప్పటికి one lakh ninety one thousand nine hundred eighty one lakh ninety one thousand nine hundred eighty O C E W S. O C cap category వచ్చేప్పటికి two lakh seventy six thousand two hundred ninety three O C cap category two lakh seventy six thousand two hundred ninety three. చూడండి, ఇదిగో క్యాప్, ఇంకంతే ఈ కాలేజ్. నెక్స్ట్ వచ్చేప్పటికి S V S Medical College, Mahabubnagar. S V S Medical College Mahabub నగర్లో O C general Kolli Tejaswi one lakh six thousand four hundred twenty seven one lakh six thousand four hundred twenty seven O C general అండి. నెక్స్ట్ ఓసీ ఈడబ్ల్యూఎస్ చెప్తాను. One lakh thirty one thousand six hundred ten one lakh thirty one thousand six hundred ten O C E W S one lakh thirty one thousand six hundred ten. ఇంకా క్యాప్ వాళ్ళు ఎవరు లేరండి ఇక్కడ.
ఓసీలో క్యాప్ వాళ్ళు ఎవరు లేరు. మహేశ్వర మెడికల్ కాలేజ్ పటాన్ చెరువు మెదక్, మెదక్లో పటాన్ చెరువు, సారీ పటాన్ చెరువు Maheshwara medical college. O C open వాళ్ళు వచ్చేప్పటికి open one lakh eighty seven thousand sorry one lakh eighty eight thousand seven hundred thirty six one lakh eighty eight thousand seven hundred thirty six O C open. O C E W S వచ్చేప్పటికి one lakh eighty seven thousand five hundred fifty six one lakh eighty seven thousand five hundred fifty six. దీని ముందు ఇంకొక పార్ట్ వన్ ఉంది, దయచేసి ఇంకా చూడకపోతే వెళ్ళి చూడండి. అందులో అన్ని మ్యాక్సిమం గవర్నమెంట్ కాలేజెస్ అన్నీ కవర్ చేశాను. ఇవన్నీ ప్రైవేట్ కాలేజీలు, ఎందుకంటే అది ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏమో వచ్చింది వీడియో లెంత్, అందుకోసమని. M N R M N R medical college Sangareddy, M N R medical college సంగారెడ్డిలో OC open వాళ్ళకి ఇక్కడ ఓసీ ముస్లిం మైనారిటీ కూడా ఉంది చూడండి, ఒక్కటి ఇక్కడ ఉంది. ఓసీ ముస్లిం మైనారిటీ వాళ్ళకి one lakh eighty four thousand six hundred thirty six one lakh eighty four thousand six hundred thirty six O C Muslim minority. Next O C open వాళ్ళకి one lakh eighty four thousand four hundred seventy nine one lakh eighty four thousand four hundred seventy nine O C open. O C E W S వచ్చేప్పటికి P Sita one lakh eighty four thousand four hundred seventy eight one lakh eighty four thousand four hundred seventy eight O C E W S అండి. Next R V M medical college Mulugu, Mulugu R V M medical కాలేజ్లో ఓసీ వాళ్ళకి O C open one lakh eighty thousand five hundred sixty nine one lakh eighty thousand five hundred sixty nine one lakh eighty thousand five hundred sixty nine. O C E W S వచ్చేప్పటికి one lakh seventy nine thousand ninety three one lakh seventy nine thousand ninety three O C E W S అండి. ఇంకా ముస్లిం మైనారిటీ అయితే ఎవరు లేరు, క్యాప్ కూడా లేరు, ఫిజికల్లీ హ్యాండిక్రాఫ్ట్ కూడా లేరు. ఓకేనా. Next Surabhi institute of medical sciences Siddipet, Siddipet Surabhi institute of medical సైన్సెస్లో OC వాళ్ళకి open category. O C open one lakh ninety one thousand seven hundred forty two one lakh ninety one thousand seven hundred forty two O C open. Next వచ్చేప్పటికి O C E W S category one lakh ninety one thousand six hundred sixty seven one lakh ninety one thousand six hundred sixty seven Surabhi institute of medical sciences అండి ఇది. నెక్స్ట్ ఓసీ క్యాప్ ఎవరు లేరు, ఫిజికల్లీ హ్యాండిక్రాఫ్ట్ కూడా ఎవరు లేరు. T R R institute of medical sciences Inole Patancheru, Inole Patancheru open female ఓసీ ఓపెన్ చూడండి, Kalyani Reddy one lakh ninety four thousand one lakh ninety four thousand two hundred thirty one lakh ninety four thousand two hundred thirty. Next O C E W S వాళ్ళు one lakh ninety three thousand seven hundred seventy one one lakh ninety three thousand seven hundred seventy one. Please ఈ వీడియోని లైక్ చేయండి, స్కిప్ చేయొద్దు please. Narketpally Kamineni institute of medical sciences, Kamineni institute of medical sciences Narketpally open వాళ్ళకి ఓపెన్ వాళ్ళకి one lakh thirty nine thousand six hundred eighty six one lakh thirty nine thousand six hundred eighty six open వాళ్ళకి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి one lakh thirty nine thousand five hundred eighty one lakh thirty nine thousand five hundred eighty. ఇక్కడ ఓసీ క్యాప్ కేటగిరీ ఒకటి ఉందండి చూడండి, one lakh sixty eight thousand nine nought six one lakh sixty eight thousand nine nought six. ఓకేనా? నెక్స్ట్ ఇంకంతే, ఎవరు లేరు. భాస్కర్ మెడికల్ కాలేజ్ మోనీబాద్ ఆర్ఆర్. ఓకేనా? ఏమైనా ప్రొనౌన్సియేషన్ తప్పుంటే వదిలేయండి, అదొక పెద్ద మ్యాటరే కాదు. ఓపెన్ జనరల్ ఇక్కడే ఉన్నాయన్నీ మూడు. ఈ Reddy Veerareddy one lakh sixteen thousand nine hundred thirty three O C general one lakh sixteen thousand nine hundred thirty three O C general అండి. ఓసీ ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి one lakh eighteen thousand sixty two one lakh eighteen thousand sixty two. Doctor Patnam Mahender Reddy institute of medical sciences Chevella, doctor Patnam Mahender Reddy institute of medical sciences Chevella O C general వచ్చేప్పటికి ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, స్కిప్ చేయొద్దు. లాస్ట్లో వెబ్ ఆప్షన్స్ ఎలా చే పెట్టుకుంటే మంచిదో చెప్తాను. వెబ్ ఆప్షన్స్ జరుగుతున్నాయి కదా ఇప్పుడు ఆల్రెడీ. ఓసీ ఫీమేల్ వచ్చేప్పటికి one lakh eighty three thousand seven hundred ninety seven one lakh eighty three thousand seven hundred ninety seven O C female. O C E W S వచ్చేప్పటికి one lakh eighty three thousand seven nought one one lakh eighty three thousand seven nought one O C E W S. ఇంకంతే. ఓసీ క్యాప్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరండి ఓసీలో క్యాప్, ఎస్సీలో ఉన్నారు కానీ. Mahavir institute of medical sciences Vikarabad, Mahavir institute of medical sciences వికారాబాద్లో ఓసీ జనరల్ వచ్చేప్పటికి పల్లవి ప్రతార్ One lakh ninety one thousand five hundred eighty nine one lakh ninety one thousand five hundred eighty nine O C general. Next O C E W S వచ్చేప్పటికి one lakh ninety one thousand eight hundred ninety nine one lakh ninety one thousand eight hundred ninety nine. ఇంకంతే, క్యాప్ వాళ్ళు ఎవరు లేరు. ముస్లిం మైనారిటీ కూడా లేదు ఈ కాలేజ్లో. క్యాప్ ఎస్సీ వాళ్ళు ఉన్నారండి. Next Medicity Institute of Medical Sciences, ఇది ఎక్కడ ఇవ్వలేదు, ఎక్కడో మరి. Medicity Institute of Medical Sciences. Next open వాళ్ళకి చెప్తాను. O C open Karthika one lakh sixty nine thousand five hundred fifty eight one lakh sixty nine thousand five hundred fifty eight open O C. Next O C E W S వచ్చేప్పటికి O C E W S one lakh sixty seven thousand one nought four one lakh sixty seven thousand one nought four O C E W S అండి. ఇంకంతే, ఎవరు లేరు ఇక్కడ. Next C M R Institute of Medical Sciences Kandalakoya Medchal Medchal ఓకేనా. O C open Srishti Mishra one lakh sixty one thousand one hundred seventy five one lakh sixty one thousand one hundred seventy five O C open అండి. నెక్స్ట్ ఓసీ ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి one lakh fifty five thousand two hundred twenty one lakh fifty five thousand two hundred twenty O C E W S. ఇంకా అంతే, ఇక్కడ ఎవరు లేరు. Father Colombo Institute of Medical Sciences Warangal అండి. ఓసీ వాళ్ళకి ఓపెన్ చెప్తాను. ఓసీ ఓపెన్ వచ్చేప్పటికి వన్ ల్యాక్ ఒక్క నిమిషం one lakh ninety four thousand two hundred forty four O C open one lakh ninety four thousand two hundred forty four O C O C E W S వచ్చేప్పటికి one lakh ninety four thousand four hundred sixty six one lakh ninety four thousand four hundred sixty six అంతవరకు. నెక్స్ట్ కాలేజ్ వచ్చేప్పటికి ఇక్కడ ఇంక వేరే వాళ్ళు ఎవరు లేరు. ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ అయినా ఎవరు. Arundhati Institute of Medical Sciences Dundigal ఓకేనా. Open category Tejas one lakh seventy three thousand five hundred seventy four one lakh seventy three thousand five hundred seventy four. Next E W S category వచ్చేప్పటికి ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ ఎక్కువే ఉందండి ఇక్కడ అన్ని కాలేజీల మీద. Male Om Prasad Reddy Om Prasad Reddy one lakh forty nine thousand eight hundred thirty one one lakh forty nine thousand eight hundred thirty one O C E W S. Next Deccan College of Medical Sciences Deccan College of Medical సైన్సెస్లో OC వాళ్ళకి ఇది ఓన్లీ ముస్లిం మైనారిటీకే అండి. ముస్లిం మైనారిటీ ఫిల్ అయిపోయిన తర్వాతే మిగతా వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. ఓసీ ముస్లిం మైనారిటీ ఈడబ్ల్యూఎస్ లేకుండా ఓపెన్ వాళ్ళకైతే వచ్చేప్పటికి one lakh nine thousand four hundred twenty four one lakh nine thousand four hundred twenty four O C open అండి. ఓసీ ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి one one lakh twenty two thousand eight hundred sixty nine one lakh twenty two thousand eight hundred sixty nine O C open అండి, sorry E W S. Next Shadan Institute of Medical Sciences Shadan Institute of Medical Sciences కూడా ముస్లిం మైనారిటీయే. ఓసీ ఓపెన్ వచ్చేప్పటికి ఇదంతా E W S, one minute. O C Muslim minority one lakh seventy nine thousand four hundred thirty three thirty two sorry one lakh seventy nine thousand four hundred thirty two. Next O C E W S వచ్చేప్పటికి one lakh seventy nine thousand nine hundred fifty five one lakh seventy nine thousand nine hundred fifty five O C E W S అండి. O C cap category Muslim minority వచ్చేప్పటికి four lakh seventy nine thousand four lakh seventy nine thousand one hundred twenty four. Next I N Institute of Medical Sciences I N Institute of Medical Sciences కూడా ముస్లిం మైనారిటీ అండి. ఓసీ ఒక్క నిమిషం, ఓసీ ఈడబ్ల్యూఎస్ వచ్చేప్పటికి two lakh twenty nine thousand two two hundred ninety seven two lakh twenty nine thousand two hundred ninety seven. Next వచ్చేప్పటికి ఓసీ ఓపెన్ వాళ్ళకి అలీ ఓసీ ఓపెన్ వాళ్ళకి two lakh twenty six thousand four hundred seventy two lakh twenty six thousand four hundred seventy O C open అండి. నెక్స్ట్ కాలేజ్ వచ్చేప్పటికి Doctor V R K women's women medical college women's medical college అంతా ఫీమేల్సే అండి, ఇక్కడ ఉమెన్సే, కో ఎడ్యుకేషన్ కాదు. ఓపెన్ ఓసీ వచ్చేప్పటికి one lakh ninety eight thousand six hundred thirty nine one lakh ninety eight thousand six hundred thirty nine open వాళ్ళకి ఓసీ. నెక్స్ట్ ఓసీ ముస్లిం, ఇది కూడా ముస్లిం మైనారిటీ అండి.
అంతా ఫీమేలే, ఓసీ ముస్లిం మైనారిటీ కాకపోతే. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ చూడండి. O C E W S two lakh sixty sixteen thousand seventy, two lakh sixteen thousand seventy అంతవరకు ఇంకా ఓసీ వాళ్ళకి. Next B C, B C A, B C B, B C D అలా చెప్తా ఉంటాను. ప్లీజ్ ఈ వీడియో లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా తెలంగాణ వాళ్ళు ఉంటే షేర్ చేయండి. ఇకపోతే వెబ్ ఆప్షన్స్ ఎలా చెప్పాలి అనేది ఒక వీడియో చేస్తాను. ఇది ఇప్పటికే ట్వంటీ టూ మినిట్స్ అయింది. బ్రాడ్గా చెప్తాను చూడండి. వెబ్ ఆప్షన్స్ మెయిన్గా ఎక్కువ కట్ ఆఫ్ వైజ్గా పెట్టుకోండి, తక్కువ నుంచి ఎక్కువ వరకు. టైప్ వన్ ఎక్కడికైనా వెళ్ళలే వెళ్ళగలము అనుకుంటే, దూరం వెళ్ళలేము అనుకుంటే మీ దగ్గరలో ఉన్న కాలేజెస్కి విజిట్ చేసి అక్కడున్న ఇంటర్న్స్ తోటి మాట్లాడి ఎలా ఉండిద్దో తెలుసుకోండి. I mean అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లెక్చరర్స్ సపోర్ట్ కానీ, సీనియర్ సపోర్ట్ కానీ ఎలా ఉండిద్దో తెలుసుకుంటే మీకు బాగుండిద్ది. దీని గురించి ఇంకా వీడియో చేస్తాను, ఒక లాంగ్ వీడియో అయినా ఏదో షార్ట్ వీడియో అయినా కానీ. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Thanks for watching. Bye.